జయహో రథసారథి వ్యవస్థాపక అధ్యక్షులు వాసు ఏలేటి జన్మదినాన్ని కాకినాడ రూరల్ ఉమా మనోవికాస్ కేంద్రంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కాకినాడ క్వారీ లారీ యూనియన్ జిల్లా సెక్రటరీ రంగారావు, జిల్లా క్వారీ లారీ వర్కర్స్ యూనియన్ కోశాధికారి వెంకటేశ్వర్లు మాట్లాడుతూ, మంచితనానికి మారుపేరుగా డ్రైవర్స్ కు ఏ ఇబ్బంది కలిగినా నేనున్నానంటూ ముందుకు వచ్చి సహాయ సహకారాలు అందిస్తూ జయహో రథసారథి వ్యవస్థాపక అధ్యక్షులు వాసు ఏలేటి పుట్టినరోజులు ఈ రోజు వికలాంగుల మధ్య జరుపుకోవడం ఎంతో సంతోషకరమైందని అన్నారు. ఏ కష్టం వచ్చినా నేనున్నానంటూ ముందుకు వస్తున్న ఏలేటి అందరికీ ఆదర్శం కావాలని, అలాగే యూనియన్లో ఎన్ని వచ్చినా పనిచేసే నాయకులు మాత్రం కొందరే అని, అందులో వాసు ఒకరని అన్నారు. ఈ కార్యక్రమంలో యూనియన్ నాయకులు మోసే, కమిటీ సభ్యులు నాగూర్, పండు, రమణ, సత్యబాబు మరియు కాకినాడ జిల్లా క్వారీ లారీ వర్కర్స్ యూనియన్ మరియు జయహో రథసారథి సభ్యులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
వర్కర్స్ యూనియన్లో అధ్యక్షులుగా వ్యవహరించిన వాళ్ళకంటే ఈయన చాలా ముందడుగేసి అందరికీ సమన్యాయంగా చాలా గొప్పగా చేస్తున్నారని చెప్పేసి అందరూ ప్రతి ఒక్కరూ కూడా ఆయన్ని ప్రోత్సహించి ముందు వెనకాల ఉండి ముందడుగు వేయించు చాలా గొప్పగా చేస్తున్నారని ఈ జిల్లాలోనే కాదు ప్రతి జిల్లాలోని రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం మీద ఈయన చాలా గొప్పగా చేస్తున్నారని కార్యక్రమాలు ప్రతి ఒక్కరు కూడా ఆయన ప్రోత్సహిస్తున్నారు. అలాగే ఇదివరకు జరిగిన దానికంటే ఇంకా గొప్పగా చేయాలని మేము అందరూ కోరుకుంటున్నామండి.
అందరికీ నమస్తే అండి. ఈరోజు జయహో రథసారథి వ్యవస్థాపక అధ్యక్షుడిగా ఉన్నటువంటి నాకు పుట్టినరోజు సందర్భంగా నాతోటి వర్కర్లు, నాతోటి పాటు ఉన్నటువంటి కమిటీ సభ్యులు అందరూ నేను చేస్తున్నటువంటి సేవా కార్యక్రమాలు, ఈ కార్యక్రమాలను ఉద్దేశించి ఈరోజు ఒక మా అధ్యక్షుడు చేస్తున్నటువంటి కార్యక్రమాలకి మా వంతు సపోర్ట్గా అని చెప్పి సంస్థ కొరకు జయహో రథసారథి కాకినాడ జిల్లా క్వారీ లారీ వర్కర్స్ యూనియన్ అధ్యక్షుడిగా ఉన్న నా పుట్టినరోజు వేడుకని ఈరోజు కాకినాడ ఉమా మనోవికాస కేంద్రంలో ఇక్కడ ఉన్నటువంటి పిల్లల మధ్యలో చెయ్యాలనుకుని వాళ్ళు నిర్ణయించుకుని ఈరోజు పిల్లలందరికీ కూడా బిర్యానీ ఏర్పాటు చేసుకొచ్చి ఇక్కడ వాళ్ళందరికీ బిర్యానీ పంచడం జరిగింది. అలాగే పిల్లలతో పాటు వీళ్ళంతా కూడా మమేకం అయిపోయి ఈరోజు మన సంస్థ ద్వారా మనం ఒక మంచి కార్యక్రమం చేయాలని తలపెట్టి నా పుట్టినరోజుని ఈ రోజున ఈరోజు వీళ్ళకి ఈ మంచి కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే సంస్థ ద్వారా అనేక మందికి అనేక కార్యక్రమాలు చేస్తున్నాం. ఎంతో మంది డ్రైవర్లకి ప్రమాదాలు గురైన వాళ్ళకి ఆర్థిక సహాయాలు అందిస్తున్నాం. నోరు లేనటువంటి పిల్లలు మూగ ప్రాణులుగా ఉండిపోయి అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నటువంటి వారికి మన వంతు ఒకరోజు ఈ అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయాలనేటువంటి ఉద్దేశంతో ఈరోజు నాతోటి కార్మికులు, నా కమిటీ సభ్యులు నన్ను నా సోదర భావంతో మా అన్న మా తమ్ముడు అనుకుని మనం మనం బయట ఎక్కడో చేయటం కాదు, ఇలాంటి వాళ్ళ మధ్యలో చేయాలనేటువంటి ఆలోచన చేసి ఈరోజు ఈ కార్యక్రమం చేయడం జరిగింది. నిజంగా ఇక్కడ కేక్ కటింగ్ చేయించారు. అలాగే వీళ్ళందరికీ కూడా బిర్యానీ భోజన సదుపాయం ఏర్పాటు చేశారు. వీళ్ళందరికీ కమిటీ సభ్యులందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అయితే అనేక కార్యక్రమాలు చేసాం ఇప్పటి వరకు, కానీ ఇలాంటి కార్యక్రమం ఎప్పుడు జరగలేదు. ఇది చరిత్రలోనే డ్రైవర్ల యూనియన్లో ఇది ఒక గొప్ప కార్యక్రమాన్ని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ దేశవ్యాప్తంగా అనేక మంది డ్రైవర్లకి కాళ్ళు ఇరిగినటువంటి వారికి, చేతులు ఇరిగినటువంటి వారికి అనేక మందికి చేసాం. కానీ ఈరోజు చిన్న చిన్న పిల్లల మధ్యలో ఈరోజు ఉమా మనోవికాస్ కేంద్రంలో ఈ కార్యక్రమం తలపెట్టినందుకు, ఈ కార్యక్రమాన్ని వీళ్ళందరూ కూడా జయప్రదం చేసినందుకు ప్రత్యేకంగా నా తోటి కమిటీ సభ్యులందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. డ్రైవర్ అనగానే ప్రతి ఒక్కరూ చిన్న చూపు చూస్తున్నటువంటి రోజుల్లో ఆ డ్రైవర్లలో కూడా చైతన్యం వచ్చింది. ఆ డ్రైవర్లు కూడా స్వచ్ఛంద సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. ఆ డ్రైవర్లు కూడా ఇలాంటి కార్యక్రమాలు ఎన్నెన్నో చేయబోతున్నారు అనేటువంటి విషయాన్ని ఈరోజు మా కమిటీ సభ్యుల ద్వారా వెలుగులో తీసుకురావడం చాలా ఆనందంగా ఉంది. ఎక్కడెక్కడో పుట్టినరోజులు చేసుకుని ఆనందపడవచ్చు, కానీ ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి పిల్లల మధ్యలో నా పుట్టినరోజులు జరిపించినందుకు నేను ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ వీళ్ళందరికీ చాలా సంతోషించానని మనస్ఫూర్తిగా నా కమిటీ సభ్యులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాను.